అందరికీ srirama navami
అందరికీ srirama navami శుభాకాంక్షలు.
గట్టిగా Okay.
శుభాకాంక్షలు.
Hello friends, welcome back to Living Life. అందరూ ఎట్లున్నారండి? బాగుండారా? అందరికీ srirama navami శుభాకాంక్షలు. మేము కూడా చాలా సింపుల్గా srirama navami అయితే జరుపుకున్నాము. ఏ విధంగా జరుపుకున్నామో మీరు కూడా ఒకసారి చూసేయండి. ఇంకా ఆ రోజైతే మా పాపకైతే హాలిడే లేదు, ఎందుకంటే తమిళనాడులో ఈ పండగకైతే హాలిడే ఇవ్వరంట. కాబట్టి ఇంక తనని స్కూల్ పంపిస్తే కానీ ఇంక నా పండగ పనులంతా పూర్తి అవ్వదు కదా, అట్లే స్టార్ట్ కూడా అవ్వదు. ఇంక అనేసి ఇంక ఇక్కడ లంచ్ బాక్స్కి అయితే నేను చిత్రాన్నం చేసేసాను. ఇంక పిల్లోళ్ళు రెడీగా ఉన్నారు. ఇంక వాళ్ళ నాన్న ఉన్నాడు కాబట్టి పిలుచుకొని పోయి వదిలేసి వచ్చేస్తారు.
దమ్మా బాయ్ మా.
బాయ్.
బాయ్.
ఇంకా ఈడైతే ఇంకా స్నానం అట్లే ఇంట్లో క్లీనింగ్ అంతా అయిన తర్వాత ఇంకా పెసరబ్యాళ్ళు పానకంకి బెల్లం తురుము వేసుకొని నానబెట్టేస్తే ఇంకా అంతలోపు నాకు చిన్న చిన్న పనులు అయితే మిగిలిండాయి. అవన్నీ పూర్తి అయ్యేలోపు ఇంక ఇవైతే బాగా ఊరిపోతుంది కదా. మామూలుగా నా ఫీలింగ్ ఏమంటే మేమైతే అన్ని పండుగలు చేస్తాము. అన్ని పండగల కంటే కూడా ఈ srirama navami అనేది చాలా సింపుల్గా చేస్తాము. ఎందుకో ఏమో తెలియదు కదా, మామూలుగా ఇదే Last పండగ కదా. ఇంకా తర్వాత అయితే ఆగస్టులో శ్రావణ శనివారం ఒక పొద్దులతో మేము చేస్తాము. అంత ముందైతే వరలక్ష్మి వ్రతం అయితే కొంతమంది చేసుకుంటాం అంతే. ఇంకా Last పండుగ అయినా కూడా చాలా సింపుల్గా చేసేస్తాము. ఎందుకో ఏమో నాకు కూడా తెలియదు, అసలు నాకు ఈ పండగ చేసినట్లు కూడా అనిపించేది. ఇంక సరే, ఇంక తప్పదు కదా, ఇంకా Last పండగ కదా, చేయాల్సిందే. ఈడైతే నేను ఇంకా దోసకాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కూడా పెసరబ్యాళ్ళకి రెడీ చేసుకుంటున్నాను. అట్లే తిరుగుబాతు కూడా పెట్టేస్తూ ఉండాను అన్నమాట. ఎప్పుడు కానీ ఇట్లా పెసరబ్యాళ్ళకి మనం తిరుగుబాతు పెట్టేటప్పుడు తిరుగుబాతుని ఇట్లా పెసరబ్యాళ్ళ కలపాలి కానీ ఇంకా తిరుగుబాతులోకి మనం పెసరబ్యాళ్ళు అస్సలు వేయకూడదు, నారు నారు జిడ్డు జిడ్డుగా అయిపోతుంది, అందుకనేసి అనమాట. ఇంకా దాంతో అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న దోసకాయలు ముక్కలు, అట్లే కొత్తిమీర ఆకు, ఇట్లా ఒలిచిపెట్టుకున్న ప్రొమోగ్రానేట్ గింజలు, ఇంకా ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ కానీ లేకపోతే ద్రాక్ష ఇట్లా కూడా చాలా వేసుకోవచ్చు. మన దగ్గర ఏముంటే అది వేసుకోవచ్చు అంతే. ఇక్కడ నిన్న క్యారెట్ కూడా లేదు ఈరోజు. ఇంకా కొబ్బరి తురుము అయితే కొంచెం పానకంలోకి వేసుకొని మిగిలిందంతా ఈ పెసరబ్యాళ్ళలోకి అయితే మిక్స్ చేసుకుంటున్నాను.
ఇంకా ఆ రోజు పానకం అయితే ఈ విధంగా చేశాను. ఇంకా దాంతో కొంచెం సాల్టు, అట్లే కొంచెం టెంకాయ తురుము, ఇక్కడైతే నిమ్మకాయలు వేసుకుంటున్నాను. ఇంకా ఒకటే ఒకటి పెద్ద అరటి పండు ఉంటే దాన్ని ఇట్లా క్లీన్గా ఇట్లా పిసికితే దాంతో మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే అసలు ఫ్లేవర్ అనేది రాదు మనకి, నోటికేమో తగులుతూ ఉంటుంది కానీ ఫ్లేవర్ అయితే రాదు. లాస్ట్లో ఇట్లా యాలక్కాయ పౌడర్ని వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా మనం ప్రసాదంగా దీన్ని లాగించేయడమే. ఆ రోజు అన్నీ చేసుకుంటున్నా కానీ ఇక్కడ ఇంటి ముందర ముగ్గు వేయడం మాత్రం మర్చిపోతున్నాను అనమాట. అప్పటికప్పుడే అయితే ఇంకా బియ్యం పిండి ఊరబెట్టి ఇట్లా ముగ్గు అయితే సింపుల్గా వేస్తూ ఉన్నాను. ఈడైతే అంతలోపు మా ఆయన అయితే పూజ అనేది స్టార్ట్ చేశారు. ఇంట్లో గనక పెద్ద మనిషి ఇట్లా పూజ చేస్తే గనక ఇంటిల్లి పాది చాలా మంచి జరుగుతుందంట అందరికీ. కాబట్టి నేను ఆల్మోస్ట్ మా ఆయన దగ్గర పూజ అనేది చేపిస్తాను. ఇక్కడ మా వాడైతే చాలా బిజీగా టీవీ చూసుకొని రైమ్స్ చూసుకొని ఉన్నాడు. ఎప్పుడు కానీ వాడే గంట కొట్టేది, కొట్రా అంటే వాడికి అస్సలు ఇంట్రెస్ట్ లేదు, టీవీ మీద పోయింది. ఇంకా చివరికైతే నేనే కొట్టేస్తున్నాను అనమాట.
సూపర్. కాయ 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 దోశ దోసకాయమ్మా.
మేము ఇంట్లో అయితే పూజ ముగించుకొని ఇక్కడ దగ్గరలో ఉండే ఒక వెంకటేశ్వర స్వామి గుడికైతే వచ్చేసినాం అనమాట.
అదే ఎలా?
అప్పటికే లోపల అయితే సీతారాముల కళ్యాణం అయితే జరిపిస్తూ ఉన్నారు. సర్లే మనం కూడా మంచి టైంకి వచ్చామనేసి లోపలికైతే వెళ్తూ ఉండాం. ఈ టెంపుల్కి అయితే నేను ఇది అనమాట ఫస్ట్ టైం రావడము. ఇంతకుముందు నేను కూడా చూడలేదు. అదే మన ఊర్లో ఉంటే గనక ఏ గుడికి కావాలంటే ఆ గుడికి పోవచ్చు. ఇక్కడ గుడ్లకైతే వెతుక్కోవాలి కదా ఎక్కడుందో గుడ్లు అనేసి. ఇంకంతే మా పరిస్థితి కూడా అట్లే ఉంటుంది. పొద్దున్న సహస్ర పూజ అంతా మిస్ అయ్యింది కదా, అందుకనేసి సాయంకాలం వచ్చిన వెంటనే తన దగ్గరే పూజ అనేది చేపిస్తూ ఉన్నాను అనమాట. తను కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఈ విధంగా చేయాలంటే.
పాపకి ఈ జడలు అయితే నేనే వేసాను అనమాట. నాకు అంత బాగా రాదు జడలేసేది, ఇంకా ట్రై చేస్తానన్నమాట. తనకు చాలా ఇష్టం ఇట్లా స్టైల్గా జడలేసుకోవాలంటే. ఇంకా ఇంతే అండి మా సింపుల్ srirama navami పూజ అయితే. I hope మీకు నచ్చింది అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Have a nice day. Okay, tata, bye.
Okay.
అందరికీ
అందరికీ అందరికీ
గట్టిగా అందరికీ srirama navami
srirama navami
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు శుభాకాంక్షలు.
Okay, bye bye bye.
bye.